నిర్గమకాండము ఇరవై ఏడు. మరియు ఐదు మూరల పొడుగు, ఐదు మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను. ఆ బలిపీఠము చచ్చౌకముగా ఉండవలెను. దాని ఎత్తు మూడు మూరలు. దాని నాలుగు మూలలను దానికి కొమ్ములను చేయవలెను. దాని కొమ్ములు దానితో ఏకాంతముగా ఏకాండముగా ఉండవలెను. దానికి ఇత్తడి రేకు పొదిగింపవలెను. దాని బూడిద ఎత్తుటకు కుండలను, గరిబెల గరిబెలను, గిన్నెలను, ముండ్లను, అగ్నిపాత్రలను వేయ చేయవలెను. ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలెను. మరియు వల వంటి ఇత్తడి జల్లెడ దానికి చేయవలెను. ఆ వల మీద దాని నాలుగు మూలలను నాలుగు ఇత్తడి ఉంగరములను చేసి ఆ వల బలిపీఠము నడిమి వరకు చేరునట్లు దిగువన బలిపీఠము గట్టు కింద దానిని ఉంచవలెను. మరియు బలిపీఠము కొరకు మోతకర్రలను చేయవలెను. ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి ఇత్తడి రేకు పొదిగింపవలెను. ఆ మోతకర్రలను ఆ ఉంగరములలో చొనపవలెను. బలిపీఠమును మోయుటకు ఆ మోతకర్రలు దాని రెండు ప్రక్కల ఉండవలెను. పలకలతో గుల్లగా దానిని చేయవలెను. కొండ మీద నీకు చూపవలసిన పోలికగానే వారు దాని చేయవలెను. మరియు నీవు మందిరమునకు ఆవరణము ఏర్పరచవలెను. కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఆవరణముగా నూరు మూరల పొడుగుగలదై పేనిన సన్న నార యవనికలు ఒక పక్కకు ఉండవలెను. దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి. ఆ స్తంభముల వంకులను వాటి పండె పెండె బద్దలును వెండివి. అట్లే పొడుగులో ఉత్తర దిక్కున నూరు మూరల పొడుగుగల యవనికలుండవలెను. దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలును ఇత్తడివి. ఆ స్తంభముల వంకలను వాటి పిండె బద్దలును వెండివి. పడమటి దిక్కున ఆవరణపు వెడల్పు కొరకు ఏబది మూరల యవనికలు ఉండవలెను. వాటి స్తంభములు పది, వాటి దిమ్మలు పది. తూర్పు దిక్కున అనగా ఉత్తర దిక్కున ఆవరణపు వెడల్పు ఏబది మూరలు. ఒక పక్కన పదునైదు మూరలు యవనికలు ఉండవలెను. వాటి స్తంభములు మూడు, వాటి దిమ్మలు మూడు. రెండవ పక్కను పరునైదు మూరల యవనికలు ఉండవలెను.
వాటి స్తంభములు మూడు, వాటి దిమ్మలును మూడు. ఆవరణపు ద్వారమునకు నీల ధూమ్ర రక్తవర్ణము గల ఇరువది మూరల తెర ఉండవలెను. అవి పేనిన సన్ననారతో చిత్రకారుని పనిగా ఉండవలెను. వాటి స్తంభములు నాలుగు, వాటి దిమ్మలు నాలుగు. ఆవరణము చుట్టూనున్న స్తంభములన్నీయు వెండి పెండె బద్దలు గలవి. వాటి వంకులు వెండివి, వాటి దిమ్మలు ఇత్తడివి. ఆవరణపు పొడుగు నూరు మూరలు, దాని వెడల్పు ఏబది మూరలు, దాని ఎత్తు ఐదు మూరలు. అవి పేనిన సన్నని నారని, వాటి దిమ్మలు ఇత్తడివి. మందిర సంబంధమైన సేవోపకర సేవోపకరణములన్నీయు మేకులన్నీయు ఆవరణపు మేకులన్నీయు ఇత్తడివై ఉండవలెను. మరియు దీపము నిత్యము వెలిగించునట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. సాక్ష్యపు మందసము ఎదుట ఉన్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారము అహరోనును అతని కుమారులును సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు యెహోవా సన్నిధిని దానిని సవరింపవలెను. అది ఇశ్రాయేలీయులకు వారి తరతరములకు నిత్యమైన కట్టడ.